Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వానికి ఘోర అవమానం ఎదురైంది. ప్రభుత్వ పనితీరు మీద ఏపీ హైకోర్టు అనుమానం వ్యక్తం చేసింది. దాంతో చంద్రబాబు సర్కార్కి ముట్టికాయలు తప్పలేదు. చంద్రబాబు ప్రభుత్వంలోని పోలీస్ యంత్రాంగం పనితీరు మీద ఏపీ హైకోర్టుకి విశ్వాసం లేదన్నట్టుగా తేలింది. దాంతో ఒక సోషల్ మీడియా యాక్టివిస్ట్ కేసుని నేరుగా సిబిఐకి అప్పగించింది. సిబిఐ విచారణ చేసి వచ్చే నెల 13వ తారీఖులోగా ఏపీ హైకోర్టుకి వివరాలు వెల్లడించాలి అంటూ స్పష్టమైన గడువు కూడా పెట్టేసింది. దాంతో ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం పరువు పోయినట్టయింది. చంద్రబాబు ప్రభుత్వంలో పోలీసులు యథేచ్ఛగా సాగుతున్నటువంటి వైనం మీద ఇప్పటికే హైకోర్టు పలుమార్లు అసంతృప్తిని వ్యక్తం చేసింది, ఆగ్రహం వ్యక్తం చేసింది. అయినా పోలీస్ యంత్రాంగం పనితీరులో ఏమాత్రం మార్పు వస్తున్న దాఖలాలు లేవు. యథేచ్ఛగా సాగుతున్నారనడానికి అనేక అనేక ఘటనలు వరుసగా వెలుగులోకి వస్తున్నాయి. తాజాగా వైఎస్ఆర్సీపీకి చెందిన savindra reddy అనే ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు అరెస్టు ఉదంతంలో పోలీసులు చాలా యథేచ్ఛగా సాగారు. హేబియస్ కార్పస్ పిటిషన్ వేసిన తర్వాత ఏపీ హైకోర్టులో ఆ బాధితుడిని ప్రవేశపెట్టాలని చెప్తే దానికన్నా ముందే గుంటూరు మ్యాజిస్ట్రేట్ కోర్టు ముందు హాజరుపరిచిన తీరు పోలీస్ యంత్రాంగం దగ్గరుంది. దీంతో పోలీసుల పనితీరు మీద ఏపీ హైకోర్టు ఏ మాత్రం సంతృప్తి వ్యక్తం చేస్తున్నట్టుగా కనిపించట్లేదు. ఒకవైపు ఏమో ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలు కాపాడుతున్నాం, రౌడీలు సైకోల పని పడుతున్నాం, ఇవి నిత్యం చంద్రబాబు చెప్తున్నటువంటి మాటలు. అసెంబ్లీ వేదికగా రాష్ట్రంలో క్రైమ్ రేట్ తగ్గింది అని కూడా ముఖ్యమంత్రి చెప్పే ప్రయత్నం చేశారు. కానీ రాష్ట్రంలో క్రైమ్ రేట్ నియంత్రణ జరగాలన్నా, రౌడీలు సైకోలు కంట్రోల్ కావాలన్నా అందుకు తగ్గట్టుగా సమర్థవంతంగా పనిచేయాల్సిన పోలీస్ యంత్రాంగం అందుకు విరుద్ధంగా సాగుతుంది అన్న అంశాన్ని ఏపీ హైకోర్టు తేట తెల్లం చేసినట్టుగా కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో పోలీస్ అధికారుల దర్యాప్తు మీద ఏమాత్రం విశ్వాసం లేదన్నట్టుగా తాజాగా ఈ కేసుని, సాధారణమైనటువంటి కేసును కూడా సిబిఐకి అప్పగించినటువంటి ఉదంతం స్పష్టం చేస్తుంది. గడిచిన కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో అనేక అంశాల్లో కేసులను సిబిఐకి ఇవ్వాలి అంటూ విపక్షం డిమాండ్ చేస్తుంది. కానీ చంద్రబాబు సర్కారు మాత్రం కేసులు సిబిఐకి అప్పగించేందుకు ససేమిరా అంటుంది. చివరకు సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత మాత్రమే తిరుమల లడ్డూ కేసులో సిబిఐ అధికారులు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. ఇటీవల సుగాలి ప్రీతి కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్టు ఒక ఉత్తర్వులు మాత్రం విడుదల చేసి చేతులు దులుపుకునే ప్రయత్నంలో ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు అనూహ్యంగా ఒక వ్యక్తి కిడ్నాప్ చేసే ప్రయత్నం పోలీసుల మెడకు చుట్టుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఇది చాలా తీవ్రమైనటువంటి పరిణామంగా మారబోతుంది. అటు రాజకీయంగాను ఇటు చట్టపరంగాను అనేకనేక మలుపులు తిరిగే అంశంగా మారుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు svaeendra reddyని అరెస్ట్ చేసి ఒంగోలు తరలించారు అన్నట్టుగా విమర్శలు వచ్చాయి. ఆ తర్వాత గుంటూరు కోర్టులో హాజరుపరిచారు. చివరిగా హైకోర్టు ముందు ప్రవేశపెట్టారు. కానీ దానికి ముందు అరెస్టు సమయంలో జరిగినటువంటి పరిణామాల మీద హైకోర్టు అనేక అనుమానాలు వ్యక్తం చేసింది. అరెస్టు సాయంత్రం 7 గంటల సమయంలో చేసినట్టు రిమాండ్ రిపోర్టులో ఉండగా 4:30 గంటలకే అరెస్టు చేస్తున్నటువంటి వ్యవహారం సీసీ కెమెరాల సాక్షిగా బయటపడింది. దాంతో పోలీసులే ఎంత చట్టవిరుద్ధంగా సాగుతున్నారన్నది తేట తెల్లమయ్యింది. ఈ పరిణామాలతో ఇప్పుడు కేసు సిబిఐ చేతుల్లోకి వెళ్లడంతో అనేక మలుపులు తిరిగే ఆస్కారం ఉంది. savindra reddy అరెస్టుతో ముడిపడినటువంటి పలువురు పోలీసులకి కష్టాలు తప్పవా అనే అనుమానం కలుగుతుంది. గుంటూరు జిల్లా పోలీసులు ఈ ఉదంతంలో అత్యుత్సాహం ప్రదర్శించి కష్టాలు కొని తెచ్చుకున్నారా అనే సందేహం కూడా వినిపిస్తుంది. మరి సిబిఐ ఏం చేస్తుంది? ఈ కేసుని ఏ రీతిన దర్యాప్తు చేస్తుంది? అక్టోబర్ 13వ తేదీలోగా పూర్తి వివరాలన్నీ కోర్టు ముందు ప్రవేశపెట్టాలని నిర్దిష్టమైనటువంటి గడువు కూడా పెట్టేసినటువంటి తరుణంలో వెంటనే రంగంలోకి దిగే సిబిఐ దర్యాప్తు ఏ రీతిన సాగుతుంది, అది ఎవరెవరికి చిక్కులు తెచ్చిపెట్టే అంశంగా ఉంటుంది అన్నది చాలా కీలకమైనటువంటి అంశం.